మార్పు అంటే అధికార మార్పు ఒక్కటే కాదని, వ్యక్తిగతంగా నాయకుల ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడే కాంగ్రెస్ పార్టీని ప్రజలు విశ్వసిస్తారని రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి meenakshi natarajan తేల్చి చెప్పారు. పదేళ్లు కష్టపడిన కార్యకర్తలకు ఖచ్చితంగా ప్రతిఫలాలు అందాల్సిందేనని స్పష్టం చేశారు. meenakshi natarajan congress సీనియర్ నేత రాహుల్ గాంధీకి అత్యంత విశ్వసనీయమైన వ్యక్తి. బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన మీనాక్షిని రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసేలా ప్రోత్సహించిన రాహుల్ మధ్యప్రదేశ్లోని మాండసూర్ టికెట్ ఇప్పించారు. ఎన్ఎస్యుఐ నేత నుంచి పార్లమెంటుకు ఎదిగిన meenakshi natarajan పార్టీ వ్యవహారాల్లో తనదైన ముద్ర వేశారు. ముఖ్యమంత్రి రేవంత్ కి సీనియర్ నాయకులకు మధ్య సమన్వయం లేకపోవటం వల్ల పార్టీకి జరుగుతున్న నష్టాన్ని గుర్తించిన కాంగ్రెస్ అధిష్టానం దీప్దాస్ మున్షీ స్థానంలో మీనాక్షిని తీసుకొచ్చింది. మధ్యప్రదేశ్ రాజకీయాల్లో ఉమాభారతికి దీటుగా పోటీ ఇచ్చిన meenakshi natarajan రాహుల్ గాంధీ ఇన్నర్ సర్కిల్ కు చెందిన వాళ్లలో కీలకమైన వ్యక్తి. ఇక తెలంగాణలో తనదైన ముద్ర వేసేందుకు సిద్ధమైన meenakshi natarajan రైల్లో వచ్చి స్పష్టమైన సంకేతాలిచ్చారు. సామాన్య కార్యకర్తల్లో ఉండటానికి ఇష్టపడే ఆమె ఆడంబరాలకు దూరంగా ఉంటారు. వార్డు మెంబర్ సైతం కార్లు వాడుతున్న ఈ రోజుల్లో ప్రజా రవాణా వ్యవస్థను తరచుగా ఆమె ఉపయోగిస్తారు. పార్టీ కార్యకర్తలకు సంక్షేమమే మొదటి ప్రాధాన్యమని తేల్చి చెప్పిన ఆమె ఇక నుంచి పార్టీ విధానాల్ని మార్చేందుకు ప్రణాళికలు వేస్తున్నారు. వచ్చే నాలుగేళ్లకు సంబంధించి పార్టీ వ్యవహారాలు ఎలా ఉండాలి, ఎలాంటి కార్యక్రమాలు రూపొందించాలో ముఖ్యమంత్రికి, పీసీసీ అధ్యక్షునికి స్పష్టంగా తెలియజేశారు. గ్రూపులు కట్టకుండా పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు న్యాయం జరిగేలా చూడటం తన మొదటి ప్రాధాన్యతన్నారు. కొందరు నాయకుల్లాగా ప్రచార్భాటం, వ్యక్తి పూజకు ఈమె వ్యతిరేకం. భారత్ జోడో యాత్రలో కీలకంగా వ్యవహరించిన మీనాక్షి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అబ్జర్వర్గా పనిచేశారు. అందుకే తెలంగాణలో పార్టీ పరిస్థితులపై పూర్తి అవగాహన ఉన్నందునే రాహుల్ గాంధీ ఈమెకు రాష్ట్ర వ్యవహారాలు అప్పగించినట్లు సమాచారం. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అసంతృప్తితో ఉన్న కాంగ్రెస్ అధిష్టానం meenakshi natarajan కు బాధ్యతలు అప్పగించి రేవంత్ రెడ్డిని పార్టీ లైన్ దాటకుండా చూసేందుకు ప్రయత్నిస్తోంది. ఓవైపు ఇచ్చిన హామీల్ని నెరవేర్చేందుకు తటపటాయిస్తూ ప్రజల్లో పలుచనవుతున్న కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను పెంచేందుకు ఈమెను రంగంలోకి దించారు. స్థానిక సంస్థల ఎన్నికలు, భవిష్యత్తులో వచ్చే ఉప ఎన్నికలు, నామినేటెడ్ పదవుల భర్తీపై ఇప్పటి వరకు సందిగ్ధంలో ఉంది.
ఈ పరిస్థితిని మార్చి ముఖ్యమంత్రికి, పీసీసీ అధ్యక్షుడికి దిశానిర్దేశం చేయాల్సిందిగా నటరాజన్కు సూచించారు రాహుల్ గాంధీ. రేవంత్ రెడ్డికి సీనియర్లకు మధ్య సమన్వయ లోపం వల్ల పార్టీకి తలనొప్పులొస్తున్నాయి. వీటిని దీప్దాస్ మున్షీ చూసి చూడనట్టు వ్యవహరించారు. ఓ దశలో మున్షీ ముఖ్యమంత్రికి అనుకూలంగా వ్యవహరిస్తున్న విమర్శలు వచ్చాయి. వీటన్నింటినీ గమనించిన అధిష్టానం క్రమశిక్షణ, గాంధీ కుటుంబానికి విధేయంగా వ్యవహరించే మీనాక్షిని తెలంగాణ రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమించింది. ప్రస్తుతం meenakshi natarajan ముందున్న ప్రధాన సమస్య స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడితే ఆ ఉప ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన విధానం ఆమెకు కత్తిమీద సాముగా మారనుంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి తన అనుయాయులకే నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని పట్టుబడుతుండటంతో వాటి భర్తీ ఎప్పటికప్పుడు వాయిదా పడుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సైతం ముఖ్యమంత్రి ముందుకు రాకపోవటం వల్ల ప్రజల్లో పార్టీ ప్రతిష్ట తగ్గుతోంది. అందుకే ఈ రెండు విషయాల్లో meenakshi natarajan స్పష్టమైన దృక్పథంతో ఉన్నారు. అందుకే తెలంగాణకు వచ్చిన వెంటనే కేవలం సీనియర్ నాయకులతో కాకుండా పార్టీ విస్తృత కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కేవలం ముఖ్యమంత్రి కోటరీనే కాకుండా సామాన్య కార్యకర్తల అభిప్రాయాల్ని తెలుసుకోవటానికి ఆమె ప్రత్యేక పద్ధతులు అవలంబించనున్నారు. మిగతా ఇన్ఛార్జిల్లా ఏదో వచ్చామా పోయామా అన్నట్టు కాకుండా గాంధీ భవన్లో అందరికీ అందుబాటులో ఉంటారని సమాచారం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి పార్టీ వ్యవహారాల్ని సీరియస్గా తీసుకోవాల్సి వస్తుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దీప్దాస్ ముందు రేవంత్ రెడ్డి ఏది చెప్పినా నడిచిందని, కానీ మీనాక్షి నటరాజన్తో వ్యవహరించడం అంత సులువు కాదంటున్నారు.